రంజాన్ తోఫా రంజాన్ తోఫా ఏమైనట్టు? ఒకప్పుడు చూసుకున్నట్లయితే ఇప్పుడున్న ప్రభుత్వం ఈ జగనన్న పేరుతో ఇవ్వాల్సిన రంజాన్ తోఫాను అయితే రద్దు చేస్తుంది. సో మొత్తంగా చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు అటు రంజాన్ తోఫా కావచ్చు, sankranthi kanuka కావచ్చు, అన్ని కానుకలు వస్తూ ఉండేవి. కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే అన్నీ ఆపేస్తారు. అసలు రంజాన్ తోఫాలో గతంలో ఏమి ఇచ్చేవారంటే ముఖ్యంగా గోధుమ పిండి ఐదు కిలోలు, పంచదార రెండు కిలోలు, సేమియా ఒక కిలో, నెయ్యి వంద గ్రాములు అయితే ఇవ్వడం జరిగింది. మొత్తంగా ఐదు వందల ముప్పై ఐదు రూపాయలు విలువ చేసి వస్తువులన్నిటి కూడా ఫ్రీగా ఇవ్వడం అయితే జరిగిందనమాట గతంలోని. సో రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒకటే తెలియజేశారన్నమాట, మళ్ళీ అధికారంలోకి వచ్చిన వెంటనే chandranna kanuka, రంజాన్ తోఫా, అదేవిధంగా ముస్ ముస్లింకి సంబంధించి christmas kanukaలో కూడా మళ్ళీ గతంలో ఉన్నట్టుగానే పంపిణీ చేస్తామని చెప్పేసి ప్రజలందరికీ తెలియజేయడం జరిగింది. సో అందుకే వీడియో చేయడం జరిగిందనమాట. సో మళ్ళీ ఎవరైతే కానుకలు కోరుకుంటున్నారో వారందరూ కూడా మనకైతే గెలిపించుకోండి. సో ఈ కానుకలు అయితే ఇస్తామని చెప్తున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.